grahabalam అంశానికి స్వాగతం. ఆశుతోషుడు అభయంకరుడు అయినటువంటి పరమేశ్వరుడు సర్వజీవులకు అధిపతి. అట్టి మహిమాన్వితమైనటువంటి శక్తి సంపన్నత కలిగినటువంటి పరమేశ్వరుని యొక్క గొప్ప తత్వం పాశుపతాస్త్రం. ఈ పాశుపతాస్త్రాన్నే అర్జునుడుకు పరమేశ్వరుడు అనుగ్రహించాడు. ఇటువంటి పాశుపత యంత్రం గనక ఏ గృహంలో గనక ఉన్నట్లయితే ఆ గృహము సర్వవిధముల శ్రేయోదాయకవంతమైనటువంటి ప్రభావంతో విరాజిల్లుతుంది అని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. ఈ యంత్రాన్ని ఏ గృహంలో అయితే స్థాపించుకుంటారో అక్కడ పరమేశ్వరుడు చక్కగా అనుగ్రహాన్ని ప్రసాదిస్తాడు అని చెప్పేసి చెప్పవచ్చు. ఈ పాశుపత యంత్రాన్ని ఐదు ఇంటూ ఐదు అంగుళముల సదరములతో కూడిన రాగి రేకుపైన చక్కగా దశవిధ సంస్కారాలు ప్రాణప్రతిష్ఠ చేసి రుద్ర హోమాన్ని నిర్వహించి దానిని గనక ఒక పుణ్య దినాన గనక ఇంటిలో గనక స్థాపించిన లేక పూజా మందిరములో ఉంచుకున్న సత్వర ఫలితాన్ని ఆ పరమేశ్వరుడు అనుగ్రహ ప్రదాత అందరికీ కూడా ప్రసాదిస్తాడు అని చెప్పడంలో ఏమాత్రం సంశయం లేదు. ఆవరణ ఎందు కానీ గృహంలో కానీ చెదల పుట్టలు పెరగటం వలన, పాములు సంచరించడం వలన కలిగేటువంటి వివిధ దోషాలు, మృత సంతాన దోషాలు, కదళీవంధ్య కాకవంధ్యాది దశవిధ వంధ్యా దోషాలు, ఈ దోషాలన్నిటికీ కూడా నివృత్తి యంత్రం ఈ సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి యొక్క యంత్రం. ఈ సుబ్రహ్మణ్య vastu యంత్రాన్ని ఐదు ఇంటూ ఐదు అంగుళాల పొడవుతో వెండి రేకుపైన కానీ రాగి రేకుపైన కానీ చెక్కించి దశవిధ సంస్కారాలన్నీ కూడా చేసి చక్కగా ఓం సాం శరవణ భవ అనేటువంటి మూల మంత్రాన్ని అనుష్ఠానం చేసి గనక స్థాపించినట్లయితే సంతానం కలిగి పుట్టిపోతూ ఉన్నటువంటి దోషాలు కూడాను తొలగింపబడి చక్కగా సంతానం సఫలీకృతమైనటువంటి అభివృద్ధి పదంలోకి పయనించటానికి గృహ వాస్తురీత్యా కూడాను అద్భుతవంతమైనటువంటి ఫలితాన్ని ప్రసాదించటంలో ఈ యంత్రం విశిష్ట స్థానాన్ని ప్రసాదిస్తోంది మానవాళికి.
అటువైపున పాశుపత యంత్రం సాక్షాత్తు పరమేశ్వరుని యొక్క అనుగ్రహ కటాక్ష వీక్షణాల్ని, ఇటు పరమేశ్వర పుత్రుడైనటువంటి ఈ యొక్క షణ్ముఖప్రియ తత్వంలో విరాజిల్లేటువంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యంత్రం సమస్త కుజ రాహు దోషాలని పటాపంచలు చేయటమే కాకుండా పిల్లల పురోభివృద్ధికి కూడాను ఈ యంత్రరాజం చక్కగా ఉపకరిస్తుంది. అయితే ఈ యంత్రాలని ఇంటిలో ఉంచుకున్నటువంటి వారు ఎవరైనా సరే సోమవార వ్రతాన్ని లేక సుబ్రహ్మణ్య షష్ఠి రోజున పుట్టలో పాలు పోసి రావటం, చక్కగా అనుష్ఠానాన్ని చక్కగా చేసుకోవటం లాంటి కూడా ఇంటిలో గనక నిర్వహించినట్లయితే సర్వవిధ శ్రేయోదాయకమైన ప్రభావం వస్తుంది. ఇంతటి మహిమాన్వితమైనటువంటి ఈ రెండు యంత్రరాజములు కూడా సర్వాభీష్ట సిద్ధినే ఇస్తాయి.